తెలంగాణ ముఖ్యమంత్రి ప్రజలను మరిచి ఢిల్లీకి వెళ్లడమే పనిగా పెట్టుకున్నారని ఆరోపించిన బీజేపీ నాయకులు. అసెంబ్లీ సమావేశాల్లో ప్రజా సమస్యలపై చర్చించి ప్రతిపక్ష పాత్ర పోషిస్తానని ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన తార్నాకాలో మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, ఎమ్మెల్సీ ఏవీఎన్ రెడ్డితో కలిసి మాట్లాడుతూ ముఖ్యమంత్రి ప్రజలను మరిచారని, ప్రజా పాలనను మరిచి ఢిల్లీకి వెళ్లడమే పనిగా పెట్టుకున్నారని ఆరోపించారు. ఆయన ఢిల్లీకి సూట్ కేసులను తీసుకెళ్లే శ్రద్ధ ప్రజలపై లేదన్నారు. ఢిల్లీకి వెళ్లాలంటే సొంత పార్టీ ఫ్లైట్లో వెళ్లాలని, ఇలా ప్రజాధనాన్ని వృధా చేయొద్దని హితవు పలికారు. అనంతరం ఎమ్మెల్సీ ఏవీఎన్ రెడ్డి మాట్లాడుతూ టీచర్స్ ఎమ్మెల్సీగా తాను విద్యారంగ సమస్యలపై చర్చిస్తానన్నారు. గత ప్రభుత్వం విద్యారంగాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించిందని ఆరోపించారు. ప్రభుత్వ స్కూళ్లలో టాయిలెట్స్ లేవని, టీచర్లు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. రెండు పార్టీల వారు పవర్ గురించి ఆలోచిస్తున్నారు తప్ప ప్రశ్నించాలని ఎవరూ ఆలోచించడం లేదన్నారు.
రేపు ప్రారంభించబోయే అసెంబ్లీ సమావేశాల్లో ప్రధానంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న సమస్యలు రైతుల ఆత్మహత్యలు కావచ్చు.
చేయండి చేస్తాను చేస్తాను.
నిన్ననే ఒక ఇద్దరు వృద్ధులు పాపం వాళ్ళు పెన్షన్స్ రాలేదని ఆత్మహత్యలు చేసుకోవటము. ఈ రెండు నెలల ఈ ప్రభుత్వంలో నెల రోజులు ఢిల్లీకే సరిపోయింది ముఖ్యమంత్రి పర్యటనలు. ఇక్కడ ప్రజల్ని మర్చారు, ప్రజా పాలన మర్చారు, ప్రజల ఊసే మర్చారు. పదవుల మీద, పంపకాల మీద, ఢిల్లీకి తీసుకెళ్లే సూట్ కేసుల మీద ఉన్నంత శ్రద్ధ ఈ తెలంగాణ ప్రజల మీద లేదు. రేపు మేము ఇప్పుడే మా మిగతా శాసనసభ్యులు, తోటి శాసనసభ్యులు అనివార్య కారణం వల్ల ఫ్లైట్ డిలే అయినందువల్ల వర్చువల్ మీటింగ్లో వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్నాము. రేపు అందరం బీఎస్సీ మీటింగ్కి వెళ్ళి ఇక్కడ తెలంగాణ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద మా వినతి పత్రం ఇస్తాము. ఆ సమస్యల మీద ప్రశ్నించాలని కోరుతాము, చర్చ జరగాలని కోరుతాము, వీలైనన్ని ఎక్కువ రోజులు అసెంబ్లీ జరగాలని కోరుకుంటాము. ఈరోజు రెండు పార్టీల వారు నైతిక విలువలు కోల్పోయి అసహ్యకరమైన మాటలు, అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాటలు, మాజీ ముఖ్యమంత్రి మాట్లాడాడు కానీ అట్లాంటి మాటలు ఇప్పుడున్న ముఖ్యమంత్రి మాట్లాడటం ఇది తెలంగాణ సమాజానికి మంచిది కాదు. తెలంగాణ ప్రజల పట్ల చులకన భావన ఏర్పడుతుంది. కానీ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మీరు మారండి, మీ భాష మార్చుకోండి, మీ యాస మార్చుకోండి. ఢిల్లీకి కూడా ఫ్లైట్లు ఈ ఛార్జెస్ అని తగ్గించండి. ఇప్పటి నుంచి ఒకవేళ మీరు ఫ్లైట్లలో పోవాలనుకుంటే, ఈ గప్పాలు కట్టేందుకు, ఢిల్లీ పెద్దల కప్పాలు కట్టేందుకు పోవాలనుకుంటే మీ పార్టీ నుంచి సొంతం ఫ్లైట్లు పెట్టుకోండి. ప్రజల సొమ్ముతో, ప్రజల పన్నులతో, ప్రజల రక్తమాంసాలతో ఏర్పడ్డ ఈ తెలంగాణలో ఇంతకుముందు పదేళ్ళు దొరలు, ఇప్పుడు మళ్ళీ ఢిల్లీ బానిసలు. కాబట్టి ఈ సమస్యలన్నిటి మీద ప్రజలు ఎదుర్కొంటున్న పవర్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే వాటర్ ప్రాబ్లమ్స్ కావచ్చు, తాగునీటి కావచ్చు, సాగునీటి కావచ్చు, శాంతి భద్రతల సమస్య కావచ్చు, సరైన పరిపాలన లేకుండా ఉన్న మంత్రులంతా ఢిల్లీ పర్యటనలు చక్కర్లు కొడుతుంటే రాష్ట్ర పర్యటన రాష్ట్ర పాలన కుంటుబాటం కావచ్చు, ఇవన్నీ సమస్యల మీద తెలంగాణ ప్రజల గుండె ప్రతిపక్ష పాత్ర పోషిస్తాము, ప్రశ్నించే గొంతువలవుతాము.
అటువంటి budget and account sessions start అవుతున్నాయి. ఇంతకుముందే నాకు కౌన్సిల్కి వెళ్ళి ఒకటి మెసేజ్ ఇచ్చింది. కౌన్సిల్లో బీజేపీ పార్టీకి వెళ్ళి నేను ఒక్కనే ప్రాతినిధ్యం వహిస్తున్నాను కాబట్టి
మిడిల్లో చూడండి సార్, మిడిల్లో వచ్చేటట్టు.
బిజినెస్ అడ్వైజరీ కమిటీలో నా పేరు కూడా పెట్టారు. ఆ కమిటీలో రేపు జరగబోయేటటువంటి సెషన్లో ఏ విషయాలు ప్రస్తావించాలన్న సంగతి కూడా నేను కొన్ని లిస్ట్ ఇస్తాను. మిత్రులు మాట్లాడినట్టు ఎన్నో విషయాలు ఉన్నాయి. కానీ ముఖ్యంగా I being the teacher M L C, గత ప్రభుత్వం పది సంవత్సరాలు విద్యారంగాన్ని భ్రష్టు పట్టించింది, నిర్వీర్యం చేసింది. అన్ని రంగాల కంటే కూడా విద్యారంగానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. Education alone is the tool or device which will erase the poverty, terrorism అని నేను చిన్నప్పుడు చదువుకున్నాను. కానీ అటువంటి డిపార్ట్మెంట్ను, ఆ రంగాన్ని నిర్వీర్యం చేసినారు. మనకి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఎన్నో ప్రామిస్ చేసినారు. అది మండలానికి ఒక, నియోజకవర్గం ఒక ఇంటర్నేషనల్ స్కూల్ అన్నారు, డిఎస్సి మెగా డిఎస్సి అన్నారు. కానీ ప్రభుత్వం వచ్చి కూడా వంద రోజులు కూడా కాలేదు కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పటికిప్పుడు జరగవని ఎవరు ఊహించట్లేదు, ఎవరు కూడా భావించట్లేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఆరు వేల ఐదు వందల స్కూళ్ళు ఉంటే ఇప్పటికీ ట్వెల్వ్ పర్సెంట్ స్కూల్స్కు వాష్రూమ్స్ లేవు. ఉన్నటువంటి స్కూల్స్ కూడా బేసిక్ కమ్యూనిటీస్ లేకుండా టీచర్లు ఏ విధంగా పనిచేస్తారనేది పెద్ద ప్రశ్నార్థకం. ఇదే విషయం పోయినసారి నేను ప్రస్తావించినాను, ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు రేపు ముఖ్యంగా టీచర్ల యొక్క సమస్యలు, ఎందుకంటే అన్ని రంగాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు కనీసము బేసిక్ ఎమ్యూనిటీస్ ఉంటాయి, కొంతమందికి కంఫర్ట్స్ ఉన్నాయి, లగ్జరీస్ ఉన్నాయి. కానీ ఈ స్కూళ్ళల్లో పనిచేసేటువంటి టీచర్స్ కానీ, హై స్కూల్లో చదివేటటువంటి విద్యార్థుల నుంచి మొదలు పెట్టుకొని డిగ్రీ వరకు చదివేటటువంటి విద్యార్థినులకు, గర్ల్స్ స్టూడెంట్స్కు బేసిక్ ఎమ్యూనిటీస్ లేక చాలా ప్రాబ్లం వస్తుంది. కాబట్టి రేపు ముఖ్యంగా నేను ఏం చూస్తాను ఏంటంటే టీచర్ల యొక్క promotions, transfers, G O M S number three one seven బాధితులు ఎప్పటి నుంచో బాధపడుతున్నారు. అది అన్సైంటిఫిక్ జీవో, ఎవ్వరి కూడా దాని గురించి కూడా ఎవరు చెప్పకుండా ఓవర్ నైట్లో దాన్ని ఇంప్లిమెంట్ చేసేసి ఎన్నో కుటుంబాలకు బాధ గురి చేసినారు. ఇది దాన్ని రెక్టిఫై చేయాలని నేను రేపు దీంట్లో ప్రస్తావిస్తాను ఇది. కాబట్టి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి.
Don't know ఎన్ని రోజులు దీనికి కార్యక్రమాలు ఉంటాయో, ఎన్ని రోజులు పొడిగిస్తారో తెలియదు. నాకు తెలిసినంతవరకు అయితే ఏంటంటే రెండు మూడు రోజులనే కన్క్లూడ్ చేసేస్తారు. మరి ఇంతమందికి మాట్లాడేటువంటి అవకాశం ఇస్తారా లేదో తెలియదు. కానీ since I'm only the person in the council కాబట్టి నాకు సఫిషియెంట్గా టైం వస్తుంది. ఇచ్చినటువంటి టైంలో డెఫినెట్గా ఇవన్నీ కూడా నేను ప్రస్తావిస్తాను, గవర్నమెంట్ను ప్రశ్నిస్తాను. అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళు పెద్ద పెద్ద ప్రామిస్ చేసినారు. ఫర్ ఎగ్జాంపుల్, పోయిన బడ్జెట్లో మన ఊరి మన బడి కార్యక్రమాలకు మూడు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ బడ్జెట్ కేటాయించినారు. కానీ రిలీజ్ చేసింది తొమ్మిది వందల కోట్లు. అన్నీ సగం ఆగిపోయినాయి. మనం పోయిన సెప్టెంబర్ వరకు ఇవన్నీ కూడా ఫస్ట్ ఫేజ్లో కంప్లీట్ అయిపోవాలి. దాని గురించి ఎవరు ప్రస్తావిస్తలేరు. అది సరే, మన ఊరి మన బడి అవన్నీ పక్క పడేసేసి అట్లీస్ట్ ఒక స్కూల్ అన్న తర్వాత దానికి బేసిక్ కమ్యూనిటీస్ ఒక ప్రొటెక్షన్ ఉండాలి, కాంపౌండ్ వాళ్ళు ఉండాలి, గేట్స్ ఉండాలి, గేట్స్ ఆపరేట్ చేసే ఒక వాచ్మెన్ ఉండాలి, వాష్రూమ్స్ ఉండాలి, వాష్రూమ్కు రన్నింగ్ వాటర్ ఉండాలి, అవి క్లీన్ చేసేందుకు స్కావెంజర్స్ ఆయమ్మలు ఎవరు ఉండాలి. వీళ్ళు ఒక్కొక్క మహిళకు రెండు వేలన్నర వేలు ఇస్తున్నారు కదా, అటువంటిప్పుడు ఏంటంటే ఒక పదివేల రూపాయలు ఇస్తే ఎంతోమంది అక్కడ పనిచేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా ఆలోచించకుండా అస్తమానము పవర్ గురించి ఆలోచిస్తున్నారు తప్ప ప్రాక్టికల్గా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎట్లున్నాయి సంగతి ఎవరు ఆలోచించే పరిస్థితి లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రస్తావిస్తాం, ప్రశ్నిస్తాం, నిలదీస్తాం. అవకాశాన్ని బట్టి ఏదే కానీ నా పార్టీలకు అతీతంగా, because ఇవ ఏ పార్టీ అయినప్పుడు కూడా they have to represent the problems of the public, అంతే కదా. ఏ పార్టీ అయినా కూడా ఏమంటారంటే ఏంటంటే ప్రజల మేలు గురించి మేము వచ్చామంటున్నారు. ప్రజల మేలు గురించి ఏం చేయాలన్న సంగతి కూడా మనం ప్రశ్నించి వాళ్ళు ప్రస్తావించినప్పుడు పరిష్కారం దొరకకపోతే ఏం చేయాలన్న సంగతి తర్వాత ఆలోచిస్తాం. Thank you very much.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.